ప్రియమైన మిత్రులారా, నిన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం మరి ప్రాంతంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు పైశాచికంగా మరి అమాయక ప్రజలను, టూరిస్టులను మరి దాడి చేసి మరి చంపడం అనేది మరి చాలా కిరాతకం. ఈ కిరాతకాన్ని, ఈ అన్యాయాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ టెర్రరిస్టుల ఒకటే, నిజంగా ఈ టెర్రరిజానికి వ్యతిరేకంగా భారత సైన్యం ఎదుర్కొనే సత్తా, దమ్ము ఉన్నది. గతంలో అనేక పర్యాయాలు కార్గిల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ భారత సైనిక దళాలు సమర్థవంతంగా ఎదుర్కొనే సత్తా ఉన్నది. పిరికి పందల్లాగా మీరు దొంగ చాటున వాళ్ళ అమాయక ప్రజలను మీరు మో మరి వాళ్ళ పొట్టన పెట్టుకున్నారంటే మీ అవివేకానికి నిదర్శనమని నేను మరి ఆరోపిస్తా ఉన్నాం. అదే కాదు, పాకిస్తాన్ మీ యొక్క ప్రభుత్వం, మీ యొక్క దేశం యొక్క హస్తం లేకుండా, మీ ప్రేరేపిత ప్రేరేపితం లేకుండా ఇవాళ ఇది ఈ సంఘటన జరిగేది కాదు. మీరు ప పరోక్షంగా ఇలాంటి మరి అక్రమ దాడులకు పాల్పడుతూ మరి అనేక మందిని ఇప్పటికే పొట్టన పెట్టుకున్నారు. మరి ఇప్పుడు కూడా పొట్టన పెట్టుకుంటా ఉన్నారు. మీకు వ్యతిరేకంగా ఈ టెర్రరిజం అంతే అయ్యేంత వరకు మీ నుంచి కాదు, మేము ఈ దేశాన్ని కాపాడుకుంటాం. మీలాంటి వాళ్లకు ఏ రకమైన బుద్ధి చెప్పాలనో ఈ భారత ప్రజలకు కానీ ఈ భారత సైన్యానికి తెలుసు. కానీ విచారకరమైన విషయం ఏంటంటే ఇవాళ దీని రాజకీయాలకు పులుముతూ నిజంగా అమాయకులు దాదాపు ముప్పై మంది చనిపోయినారు. ముప్పై మంది చనిపోతే ఇవాళ ముస్లింలు మరి అని తర్వాత ఆ వాళ్ళను వెతికి మరి హిందువులను వెతికి అనేది మరి ఆరోపిస్తూ ఉన్నారు. కానీ అక్కడ వాస్తవంగా సంఘటనలో ఒక ముస్లిం జవాన్, వీర జవాన్ మరి వాళ్ళ యొక్క గన్నును మరి లాక్కొని వాళ్ళ మీద తిరగబడి కాపాడడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ జవాన్ కూడా ప్రత్యేకమైనటువంటి మరి జోహార్లు అర్పిస్తా ఉన్నాను. తుదకు చనిపోవడం కూడా జరిగింది. అంటే వాళ్ళ తీవ్రవాదానికి, మతోన్మాదానికి మతం లేదనేది వాళ్ళ స్పష్టంగా కనపడతా ఉంది. ఈ దేశ ప్రజలే టార్గెట్గా చేసుకొని ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం అనేది దుర్మార్గం. దీన్ని తీవ్రంగా సిపిఐగా మేము ఖండిస్తూ ఉన్నాం. దీనికి నిజంగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి నైతిక బాధ్యత కూడా వహించాలి. ఎందుకంటే వాళ్ళ ఒక సోషల్ మీడియా చూసినాను, ఇవాళ ఇవాళ ఆర్మీ అధికారి ఒకరు సోషల్ మీడియాలో చెప్తా ఉన్నారు, గత మూడు సంవత్సరాల నుంచి కొత్తగా ఆర్మీలో రిక్రూట్మెంట్ లేదు, వాళ్ళ సైన్యం సరిపోలేదు, వాళ్ళకు కావలసిన సదుపాయాలు అన్నిటి విషయంలో వాళ్ళ ప్రభుత్వం విఫలమవుతా ఉంది. ఇది కూడా ఒక కారణమని ఆయన ఇవాళ సోషల్ మీడియా వేదికగా చెప్తా ఉన్నాడు. అంటే వాళ్ళ ప్రభుత్వం నిజంగా ఈ దేశ ప్రధానమంత్రి ప్రభుత్వం కానీ ఇవాళ అనేక మంది ఇవాళ ఈ దేశంలో సంపన్నులకు, ఆదాని అంబానీ లాంటి వాళ్లకు వేల కోట్ల రూపాయలు దోచిపెడతా ఉన్నారు. మరి అనేక మంది ఎగ్గొట్టి ఈ దేశ ప్రజల బ్యాంకులను లూటు చేసి విదేశాల్లో దాక్కున్నారు. వాళ్ళను ఆ డబ్బును తీసుకురాకపో నిజంగా వాళ్ళ ఆ డబ్బును ఇవాళ పెద్ద వాళ్ళను వాళ్ళ రాయితీలు ఇచ్చి వేల కోట్లు వాళ్ళను ఇవాళ రాయితీలు ఇచ్చే బదులు ఇవాళ దేశ ప్రజల సొమ్మును ఇవాళ ఆర్మీకి ఖర్చు పెట్టి కొత్త రిక్రూట్ చేసి అత్యధిక శ్రమ మరి వాళ్ళ సైన్యాన్ని కాపాడి ఇవాళ పెట్టి ఇవాళ అటు చైనా బార్డర్ అయితేనే పాకిస్తాన్ బార్డర్ అయితేనేమి మరి పకడ్బందీగా వాళ్ళ పద్ధతుల్లో సహాయ సైన్యానికి మరి ప్రభుత్వాలు చేయూతనివ్వాలి, అత్యధిక నిధులు కేటాయించాలి. అప్పుడే తీవ్రవాదం నుంచి దేశాన్ని సురక్షితంగా కాపాడుకుంటాం. కాకుండా అది చేయకుండా నరేంద్ర మోడీ ప్రభుత్వం వాళ్ళ ప్రతిపక్షాల మీద దుమ్ము పోయడం అనేది మరి కరెక్ట్ కాదు. వాళ్ళు ప్రతిదీ కూడా రాజకీయాలు చేస్తూ ఓట్ల రాజకీయాలు పుల్వామాలో చూసినాం. వాళ్ళు అనేక మంది ఆనాడు రిటైర్మెంట్ ఆర్మీ అధికారులే చెప్పినారు ఇవాళ ఈ పాపం బీజేపీ ప్రభుత్వం అందని. వాళ్ళ ఇలాంటి దిగజారుడు రాజకీయాలు మానుకొని ఇప్పటికైనా ఈ దేశాన్ని కాపాడుకోవడం కోసం అటు పాకిస్తాన్ నుంచి కానీ చైనా నుంచి కానీ ఇవాళ పకడ్బందీగా ఈ దేశాన్ని రక్షించుకోవడం కోసం ఆర్మీకి ఈ త్రివిధ దళాలకు సంబంధించినటువంటి దానికి ఎక్కువ నిధులు కేటాయించాలి ప్రభుత్వాలు అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ నిన్న జరిగినటువంటి ముప్పై మంది మరణానికి కారణమైనటువంటి మరి దానికి ఆ అమరులకు ఇవాళ ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. ఈ తీవ్రవాదుల చర్య దుశ్చర్యను తీవ్రంగా సిపిఐ ఖండిస్తూ మరి యొక్క వారికి శాంతి వాళ్ళ కలగాలని మరి కోరుకుంటూ ఈ యొక్క ర్యాలీ ద్వారా నివాళులర్పిస్తా ఉన్నాం.
జోహార్ జమ్మూ కాశ్మీర్ మృత వీరులకు, జోహార్ జమ్మూ కాశ్మీర్ మృత వీరులకు, జోహార్ పహల్గాం మృత వీరులకు. ఖబర్దార్ పాకిస్తాన్ తీవ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ తీవ్రవాదులారా, తీవ్రవాదుల నుండి భారతదేశాన్ని, తీవ్రవాదుల నుండి భారతదేశాన్ని ఖబర్దార్ మతోన్మాదులారా.